హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజు అని ఈ రోజు కూడా ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు అయితే meeshoలో బ్యూటిఫుల్ sarees తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి sarees అన్ని. ఈ శారీ అయితే దీపికా పడుకొని గారు వేర్ చేసిన శారీ అనమాట. అండ్ బ్యూటిఫుల్ టిష్యూ పట్టులో కూడా తీసుకొచ్చానండి. చూడండి అసలు బార్డర్ ఎంత బాగుందో. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను each and every saree top to bottom చూపిస్తాను కాబట్టి మీకు పళ్ళులో ఏమొచ్చింది, కచ్చంలో ప్లెయిన్ వచ్చిందా, ఆర్ఎల్స్ డిజైన్ వచ్చిందా, అవన్నీ నీట్గా చూపిస్తాను. మనకి meeshoలో అవన్నీ కనిపించవు కదా, అందుకని meeshoలో మనకి సిఓడి ఆప్షన్ ఉంది, అలానే రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి మనం హ్యాపీగా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. లైక్ చేయటం మర్చిపోకండి, ఎందుకంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి ప్లీజ్, రిక్వెస్టింగ్ అడుగుతున్నాను. మీరు లైక్ చేయటం వల్ల నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది అండ్ ఫర్దర్ వీడియోస్ చేయడానికి కూడా ఇష్టంగా ఉంటుందన్నమాట. అండ్ అలానే లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే ఈ నేను వేర్ చేసిన శారీ కూడా meeshoలోనే తీసుకున్న శారీనేనండి. ఈ శారీ అయితే మంచి బెనారస్ అనమాట. ఈ శారీస్ అయితే వింటేజ్ కలెక్షన్ శారీస్ అనమాట. అప్పట్లో శ్రీదేవి గారు వాళ్ళు వేసుకున్న శారీస్, ఆ టైప్ శారీస్ అండి. చూడండి ఆ షైనింగ్ అసలు ఎంత బాగుందో. ఇప్పుడైతే ఈ శారీస్ అస్సలు రావట్లేదు, మనకి meeshoలో అవైలబుల్గా ఉన్నాయండి. బయట అయితే మనకి ఏ స్టోర్లో ఇలాంటి శారీస్ అనేవి అవైలబుల్గా లేవు, meeshoలో అయితేనే అవైలబుల్గా ఉన్నాయి ఇలాంటి వింటేజ్ శారీస్ బెనారస్ క్లాత్లో. అండ్ శారీ మాత్రం టూ గుడ్ ఉందండి, చాలా బాగుంది. ఎంత మెత్తగా ఉందో శారీ. ఆ షైనింగ్ చూసారా, మనకి స్పేస్ సిల్క్ వచ్చినట్టు వస్తుంది షైనింగ్. అండ్ సిల్వర్ బార్డర్ అనేది వచ్చింది. ఈ శారీ లింక్ కూడా నేను ఇస్తాను. అండ్ నేను వేర్ చేసిన బ్లౌజ్ అయితే నేను మొన్నటి వీడియోలో కూడా ఇదే వేసుకున్నాను కదా, ఆ బ్లౌజ్ అనమాట. నాకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను నా బ్లౌజ్ వర్క్ అనేది చూపిస్తున్నాను. వచ్చేసి నేను ఇలా స్టిచ్ చేయించుకున్నానండి టెంపుల్ స్టైల్లో, చాలా బాగుంది. అంటే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వాళ్ళకి నా రిఫరెన్స్గా ఉంటుందని చెప్పేసి నేను చూపించేసాను నా బ్లౌజ్ వర్క్. అది వచ్చేసేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి, టోటల్గా ఎంబ్రాయిడరీ వర్కే. నాకైతే 1200కి ఆ రేంజ్లో వేశారు. చాలా బాగా వచ్చింది వర్క్ మాత్రం. ఇన్ కేస్ మీకు ఎలాంటి శారీస్కైనా ఉపయోగపడుతుంది అనేసి చూపించాను. అండ్ అలానే చాలా మంది ఈ శారీ లింక్ అడుగుతున్నారండి. మొన్నటి వీడియోలో చూపించాను కదా, ఈ లింక్ అడుగుతున్నారు. నేను వీడియో పోస్ట్ చేసే టయానికి ఆ శారీస్ అనేవి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి. ఇన్ కేస్ మళ్ళీ స్టాక్ ఇన్ అయితే నేను ఖచ్చితంగా ఏదైనా ఫ్రెష్గా మళ్ళీ వీడియో చేసేటప్పుడు ఆ వీడియోలో చెప్తాను. అలానే ఆ వీడియో కిందనే ఈ శారీ లింక్ కూడా ఇచ్చేస్తానండి. చాలామంది శారీస్ లింక్స్ ఇవ్వండి అని అడుగుతున్నారు. శారీ లింక్ వచ్చేసి నేను ఓన్లీ ఒకటే లింక్ ఇస్తానండి. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు అన్ని శారీస్, నేను చూపించిన శారీస్ లింక్స్ అన్నీ ఒకటే సెట్ ఆఫ్లో వస్తుందన్నమాట. మీరు ఆ లింక్ ప్రెస్ చేస్తే నేను చూపించిన శారీస్ అన్నీ అక్కడే ఉంటాయి. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆ లింక్ మీద ప్రెస్ చేయండి, మీకు శారీస్ అన్నీ కనిపిస్తాయి. అండ్ చెప్పాను కదండి బ్యూటిఫుల్ శారీస్ అని. ఫస్ట్ మనం దీపికా పడుకొని శారీ చూసేద్దాము, సెలబ్రిటీ స్టైల్. అండ్ సేమ్ తను ఏదైతే వేర్ చేసిందో శారీ సేమ్ అదే శారీ అండి. ఇదిగోండి, మంచి పండుమిర్చి కలర్ అన్నమాట. దాని మీదనే ఈ జరీ, టోటల్ జరీ వర్కేనండి. మనకి బార్డర్ కూడా ప్లెయిన్ జరీ వర్కే వచ్చిందనమాట. అండ్ శారీ చూసేద్దాము. అండ్ శారీ పళ్ళు వచ్చేసేసి పళ్ళు కూడా మనకి ప్లెయిన్ జరీ ఇచ్చారండి. బార్డర్స్ కూడా పైన కింద ఇలాంటి సేమ్ లెంత్ చిన్న బార్డరే ఇచ్చారండి. చూడండి, ఇక్కడ వచ్చేసేసి సేమ్ అదే బార్డర్ కదా. అండ్ శారీ వచ్చేసేసి టోటల్గా ఇలా ఫ్లవర్ థీమ్ తోటి టోటల్గా జరీ వర్క్ అనేది వచ్చింది. ఇది ఒరిజినల్ వీవింగ్ జరీ అండి, ఎలాంటి థ్రెడ్ జరీ అయితే కాదు. అండ్ బాటమ్ వచ్చేసేసి ఇలా వచ్చిందండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుంది. 100% రికమెండ్ చేస్తున్నాను, అంత బాగుంది అనమాట శారీ. రెడ్స్ ఎవరికైనా ఇష్టమైతే త్వరగా గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. నేను పెట్టిన ప్రతిసారి వీడియోలు ఏవో ఒక 2 శారీస్ అట్లా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయండి. నేను ఇట్లా పర్చేస్ చేస్తానో లేదో అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వస్తుంది. త్వరగా గ్రాప్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసేసి కట్ చెంగు అండి. కట్ చెంగు కూడా మనకి ప్లెయిన్ పార్ట్ ఏమీ రాలేదు, చాలా బాగుంది శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి టోటల్గా జరీ బ్రోకెట్ వచ్చిందండి. మనకి రెడ్ షేడ్ అనేది కనిపిస్తుంది కదా శారీలో, సేమ్ బ్లౌజ్లో కూడా అట్లనే రెడ్ షేడ్ కనిపిస్తుంది. టోటల్గా జరీ బ్రోకెట్ వచ్చింది. అండ్ చూడండి పైన కింద సేమ్ బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ వచ్చేసేసి. అండ్ శారీ వేర్ చేసినా కూడా బ్యూటిఫుల్గా ఉందండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బెనారస్ శారీ చూద్దామండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, అసలు నేను వీటితో లవ్లో పడిపోయానండి ఈ బెనారస్ శారీస్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ, ఈ శారీ ఒకటే క్లాత్ అనమాట. అండ్ ఈ శారీ మీద కంటే ఇది ఇంకా మెత్తగా ఉంది. మెత్తగా అంటే కొంచెం ఫాలింగ్ మెటీరియల్, ఇది కూడా ఫాలింగ్ మెటీరియల్ లేండి, అంతకంటే ఫాలింగ్గా ఉందన్నమాట మెటీరియల్. నేను ఈ శారీస్కి నిజంగా ఫిదా అయిపోయానండి, అంత బాగున్నాయి అసలు. ఈ షైనింగ్ అయినా క్లాత్ అయినా చాలా బాగుంది. అండ్ శారీ పళ్ళు నేను చూసేద్దామండి.
శారీ పళ్ళు వచ్చేసేసి మనకి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసేసి నిండు జామున్ కలర్ అంటారు కదా, ఆ జామున్ కలర్, ఇంకా మంచి అరిటాకు పచ్చ అంటారు కదా, గ్రీన్, మంచి గ్రీన్ అన్నమాట. ఆ బార్డర్ చూడండి, మంచి డిఫరెంట్ బార్డర్ ఇచ్చారు. వంకి ఇట్లా వంపులు వంపులుగా తిరిగి మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది. అలానే పళ్ళులో వచ్చేసేసి టోటల్గా జరీ వర్క్ గ్రీన్ కలర్ మీదనే మనకి పైన కింద సేమ్ బార్డర్స్ అండి, సేమ్ లెంత్ బార్డర్స్, చిన్న బార్డర్సే ఇచ్చారు. చాలా బాగుంది పళ్ళు వచ్చేసేసి. అండ్ పళ్ళుకి ఎడ్జ్ కూడా మనకి చూడండి, మనకి జామున్ కలర్ మీద మంచి జరీ వర్క్ అనేది వచ్చింది. అండ్ అలానే శారీలోకి వెళ్ళిపోదామండి. మీకు శారీ షైనింగ్ అనిపిస్తుంది కదా, అంత బాగుంది శారీ మరి అసలు. అండ్ బార్డర్ అయితే సేమ్ పళ్ళులో నేను ఏదైతే బార్డర్ చూపించానో అదే వచ్చింది. వింటేజ్ స్టైల్ శారీ అండి, అంత బాగుందన్నమాట. ఈ శారీస్ అయితే మనకి బయట స్టోర్లో అయితే అవైలబుల్గా చాలా తక్కువ. అండ్ శారీ మొత్తం ఇలానే వచ్చిందండి. శారీ మనకి లోపల ఏదైతే బాడీ పార్ట్ ఉంటుందో దీనికి అసలు ఎలాంటి డిజైన్స్ రాలేదు, చాలా ప్లెయిన్గా వచ్చింది. అండ్ షైనీ మెటీరియల్ కాబట్టి అంత బాగుంది. అండ్ కట్ చెంగ్ వరకు ప్లెయిన్ పార్ట్ రాకుండా మనకి టోటల్గా శారీ ఎలా అయితే కట్టుకుందో సేమ్ అలానే అప్ అండ్ డౌన్ సేమ్ అలానే వచ్చిందండి. అండ్ శారీ బ్లౌజ్ చూసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి మంచిగా గ్రీన్ ఇచ్చేసారండి. సేమ్ శారీలో బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బార్డర్. అండ్ శారీ బ్లౌజ్ కూడా మంచి షైనీ మెటీరియల్ అండి. దీంట్లో కూడా షైనీగా ఉంది క్లాత్. అండ్ ఈ శారీ కూడా నేను 100% రికమెండ్ చేస్తున్నానండి. చూసారా అండి, శారీ వేర్ చేసి నాకు ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ, అసలు అసలు చాలా బాగుంది శారీ వచ్చేసేసి. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతుందండి.
ఇప్పుడు jaamdhani sarees అన్ని ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఇది వచ్చేసి కాటన్ jaamdhani అన్నమాట. మనకి హ్యాండ్లూమ్లో వచ్చింది, చాలా బాగుంది శారీ.
మెయిన్గా చెప్పాలంటే ఇక్కడ మీకు డీటెయిలింగ్ కనిపిస్తుందండి. మంచిగా ఇట్లా స్టిచ్ చేసినట్టుగా ఈ కలర్స్ మీద థ్రెడ్ తోటి స్టిచ్ చేసినట్టుగా క్యాప్చర్ చేస్తుందో లేదో కానీ చాలా బాగుందన్నమాట. అందుకని ఈ శారీకి స్పెషాలిటీ డిఫరెంట్గా ఉంది శారీ మాత్రం. వైట్స్లో ఏదైనా మంచి కలర్ కాంబినేషన్ తీసుకోవాలనుకునే వాళ్ళకైతే నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. అండ్ ఇది ఒక బార్డర్లెస్ శారీ కాబట్టి అంటే కలర్స్ ఏమీ రాలేదన్నమాట దీనికి కాంట్రాస్ట్గా బార్డర్స్లో వేరేగా ఓన్లీ ఇట్లా సన్న లైన్ అనేది బ్లూ కలర్ లైన్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసేసి టోటల్గా మనకి ఈ ఫ్లవర్సే క్లైమ్ చేస్తున్నట్టుగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి pink, magenta colour, light green, mustard yellow colour, ఈ కలర్స్ తోటి పాప్ ఆన్ చేశారండి. చూడండి బ్యూటిఫుల్, అసలు కట్టుకుంటే కూడా ఎత్తుకోదు, మెత్తగా ఉంటుంది. క్లాత్ అంత బాగుంది, మంచి కాటన్ అన్నమాట. చూడండి పైన బార్డర్ వచ్చేసేసి ఇదే ఇట్లా క్రీపర్ లాగా ఇచ్చారనమాట, చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ శారీ, మనకి మధ్యలో బుటీస్ వచ్చాయి. అండ్ కింద బార్డర్ సేమ్ ఇలానే కంటిన్యూ అయిందండి. శారీ చూసేద్దాం మొత్తం ఎలా వచ్చిందో. పైన బార్డర్ అయితే ఇట్లా క్రీపర్ ఇచ్చారు, కింద అయితే మనకి పెద్ద. అండ్ శారీ మొత్తం ఇలానే కంటిన్యూ అయిందండి. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి కచ్చింగ్లో అయితే కొంచెం ఇట్లా ఇచ్చారనమాట. డిజైన్ ఏం రాకుండా జస్ట్ లైన్స్ లాగా ఇచ్చారు, బ్లూ లైన్స్. అండ్ ఇది వచ్చేసేసి బ్లౌజ్ అండి. టోటల్గా మిల్క్ వైట్ బ్లౌజ్ వచ్చేసేసి అండ్ బార్డర్ వచ్చేసేసి ఇలా ఇచ్చారండి. డిఫరెంట్గా ఉంది బార్డర్ మాత్రం, చాలా బాగుంది శారీ వచ్చేసేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ ఎంత బాగుందో. వైట్ ఎవరైనా ప్రిఫర్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తున్నాను. చాలా బాగుంది ఈ శారీ. లెస్ టైప్ అనమాట, అంటే బార్డర్ ఉంటుంది కానీ దీనికి ఎలాంటి కాంట్రాస్ట్ లేదు, ఇట్లా స్కాలప్ టైప్ లాగా ఇచ్చారనమాట బార్డర్లో. అండ్ శారీ చూసేద్దాము. శారీ పళ్ళు పాటు వచ్చేసేసి ఈ కలర్ వచ్చేసేసి ఎలాంటి కలర్ అంటే మనకి వైలెట్ కలర్ అండి. వైలెట్లోనే టోటల్గా ఇది పట్టు సిల్క్ కాబట్టి చాలా మెత్తగా ఉంది క్లాత్. అండ్ అలానే షైనీగా ఉంది. పింక్ షేడ్, కనకాంబరం షేడ్ కనిపిస్తున్నట్టుంది కదా మీకు శారీలో. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా టాజిల్స్ అనేవి వచ్చాయి. టోటల్గా మనకి జరీ వర్క్ అనేది వచ్చింది పళ్ళులో. అండ్ కలర్స్ అనేవి పాపన్ అయినాయి చూడండి, పింక్, ఎల్లో, బ్లూ అట్లా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇట్లా వంకిల్ వంకిల్గా ఫ్లవర్స్ వచ్చినట్టు. అండ్ కింద బార్డర్ వచ్చేసి సేమ్ అలానే అన్నమాట, పైన కింద సేమ్ అదే బార్డర్ లాగా. అండ్ సెల్ఫ్ కలర్ తోటి వచ్చిన శారీ అండి. అండ్ సేమ్ ఇందాక చూపించినట్టే బార్డర్ అండ్ మధ్యలో ఇలా బుటీస్ అనేవి వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. చాలా బాగున్నాయి అవి. వాటిలో కూడా ఎల్లో, పింక్ ఆ కలర్స్ అనేవి యాడ్ అయినాయి అండి. అండ్ కింద కూడా సేమ్ అదే బార్డర్, చాలా మెత్తగా ఉందండి శారీ. అండ్ దీని మీద వేరే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కూడా బాగానే ఉంటుంది. చాలా బాగుంది శారీ వచ్చేసేసి. అండ్ చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి కట్చింగ్లో కొంచెం ప్లెయిన్ పార్ట్ అనేది ఇచ్చి జెర్రీ లైన్స్ అనేవి వచ్చాయండి. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసేసి ఇలా ఇచ్చారనమాట. మంచిగా సేమ్ శారీ రన్నింగ్లోనే కలర్ వచ్చేసేసి బూటీస్ అనేవి వచ్చాయి బాడీ పార్ట్కి. అండ్ బ్లౌజ్కి చూడండి హ్యాండ్స్కి ఇట్లా ఇచ్చారనమాట. చాలా బాగుంది, క్రీపర్ లాగా మనకి ఇష్టం వచ్చినట్టు స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ శారీ కూడా నేను 100% రికమెండ్ చేస్తున్నానండి, అంత మెత్తగా ఉంది చూడండి, చాలా బాగుంది శారీ వచ్చి 100% రికమెండ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకో beautiful pastel gold colour sari అండి. టిష్యూ పట్టులో వచ్చిందనమాట. అంటే సెలబ్రిటీ స్టైల్ శారీ. మెయిన్గా సెలబ్రిటీస్ ఇలాంటి కలర్స్లోనే వాళ్ళు మ్యారేజెస్కి వెడ్డింగ్స్కి ప్రిపేర్ చేస్తారు కదా, ప్రిఫర్ చేస్తారు ఆ కలర్లో అనమాట. చాలా లైట్ కలర్సే ప్రిఫర్ చేస్తారండి వాళ్ళు. అంటే ఇలాంటి వేసి జ్యువెలరీని హైలైట్ చేస్తారనమాట. ఆ టైప్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్కి పేస్టల్ పింక్ కలర్ అనమాట. అండ్ శారీ పళ్ళు చూసేద్దామండి. మనకి పేస్టల్ పింక్, ఇంకా ఈ పళ్ళు వచ్చేసేసి అలానే పేస్టల్ పింక్ గానే టోటల్గా జరీ వచ్చిందండి. బార్డర్ కూడా మనకి పింక్ అనేది వచ్చింది, లాంగ్ బార్డర్ ఇచ్చారు. అండ్ శారీలోకి వెళ్ళిపోదాము. శారీ వచ్చేసేసి పైన బార్డర్ చిన్నగా వచ్చింది. అండ్ టోటల్గా మామిడి పిందెల వర్కేనండి శారీలో. గోల్డ్ శారీ అని చెప్పాను కదా, జర్రీ థ్రెడ్ జర్రీ వర్కేనండి. అండ్ పేస్టల్ పింక్ బార్డర్ అనమాట. శారీ మొత్తం చూసేద్దాము. టోటల్ శారీ అంతా ఇలానే ఉందండి. అండ్ శారీలో అయితే ఎక్కడ ప్లెయిన్ పార్ట్ అనేది రాలేదు, శారీ మొత్తం ఇలానే కంటిన్యూ అయింది. అండ్ లాంగ్ బార్డర్ కూడా వచ్చిందండి శారీ మనకి కుచ్చిళ్ళ దగ్గర ప్లెయిన్ పార్ట్ రాలేదు మనకి కచ్చింగ్ దగ్గర. అండ్ రన్నింగ్ లోనే బ్లౌజ్ వచ్చిందండి, గోల్డ్ బ్లౌజ్ అంటే బాడీ పార్ట్ వచ్చి గోల్డ్ అండ్ హ్యాండ్స్ కి వచ్చేసేసి ఇలా. అండ్ లాంగ్ బార్డర్ కూడా ఇచ్చారు, రన్నింగ్ లోనే వచ్చింది అనమాట బ్లౌజ్. ఈ శారీ అయితే ఇదండి, ఇది కూడా బడ్జెట్ లోనే వచ్చింది శారీ. కావాలనుకుంటే తీసుకున్న వాళ్ళు పింక్ బ్లౌజ్ అట్లా సపరేట్ క్లాత్ తీసుకొని కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి శారీ అయితే ఇట్లా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా టిష్యూ కలెక్షనే. ఈ కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. మీకు వీడియోలో మంచి పేస్టల్ పింక్ కి గోల్డ్ షేడ్ వచ్చిందండి శారీలో మాత్రం. డిఫరెంట్ గా ఉంది శారీ అయితే. శారీ ఓపెన్ చేసేద్దామండి. పేస్టల్ పింక్ అండి. పేస్టల్ పింక్ కి ఈ గోల్డ్ జరీ షైనింగ్ ఉంది. అండ్ బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ వచ్చింది. అదేనండి హైలైట్ ఈ శారీకి. దీనికి వైట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది, అలా ఉందన్నమాట శారీ. వైట్ అంటే వైట్ కాదు, ఇలాంటి ఇగో ఈ కలర్, ఇలాంటి కలర్ బ్లౌజ్ వేసుకొని చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ అట్లా చేయించుకుంటే అదిరిపోతుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. టోటల్ గా మిల్క్ వైట్ తోటి ఇచ్చారు పళ్ళు. అండ్ శారీకి వచ్చేద్దామండి. శారీ అసలు ఎంత బాగుందండి, చాలా బాగుంది శారీ వచ్చేసేసి. శారీకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే హ్యాండ్ పెయింట్ శారీ అన్నమాట. చూడండి, ఇదంతా హ్యాండ్ పెయింట్ శారీ. ఇదంతా మనకి క్రీపర్స్ లాగా వచ్చినాయి కదా, ఇవన్నీ హ్యాండ్ పెయింట్స్ అనమాట శారీ మొత్తము. అండ్ ఇది వచ్చేసి టిష్యూ శారీ కాబట్టి ఆల్రెడీ వీవింగ్ లో ఉంది. ఇక్కడ మనకి సిల్వర్ వీవింగ్ అనేది ఉంది. టిష్యూ శారీ గోల్డ్ ఇంకా పింక్ షేడ్ తోటి శారీ అనేది చాలా బాగా మెరుస్తుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న బార్డర్ ఇచ్చారు. అండ్ కింద బార్డర్ వచ్చేసేసి ఇట్లా లాంగ్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ కూడా మంచి మిల్క్ వైట్, పేస్టల్ పింక్ అలా మిక్స్ చేసి జర్రీ తోటి చాలా బాగా వచ్చింది వీవింగ్ లో. అండ్ శారీ బాడీ పార్ట్ అయితే చెప్పాను కదా, టోటల్ గా లోపల మనకి ఈ జర్రీ థ్రెడ్స్ ఉన్నాయి, వాటి మీదనే ఈ బుటీస్ అనేవి ఉన్నాయి, ఫ్లవర్ బుటీస్. అండ్ వాటి మీదనే ఈ పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ రావటం చాలా హైలైట్ అయింది అనమాట శారీకి. ఈ క్రీపర్స్ లాగా చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం టోటల్ చూపించేస్తున్నాను, చూసేయండి. పైన చిన్న బార్డర్, కింద లాంగ్ బార్డర్, చాలా బాగుందండి శారీ మాత్రం. చూడండి, కట్ చెంగు వరకు చూపించాను. అసలు కట్ చెంగు వరకు చూపించాను. కట్ చెంగు వరకు మనకి ప్లెయిన్ పార్ట్ అయితే అస్సలు రాలేదు. టోటల్ శారీ మొత్తం పెయింటింగ్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ నేను చెప్పాను కదా హాఫ్ వైట్ వేసుకుంటే చాలా బాగుంటుందని, హాఫ్ వైటే ఇచ్చారు. చాలా బాగుంది, 100% రికమెండ్ చేస్తున్నాను. హాఫ్ వైట్ బ్లౌజ్ అనేది వచ్చింది. అండ్ పైన కింద లాంగ్ బార్డర్, షార్ట్ బార్డర్ అనేది ఇచ్చారండి. చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది శారీ వచ్చేసేసి, బాగున్నాయి. అండ్ శారీ పళ్ళు పాటు చూసేద్దామండి. శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి జామున్ మెజెండా కలర్ అంటారు కదా, ఆ కలర్. ఆ కలర్ కి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అన్నమాట. క్లాత్ వచ్చేసి మంచి కాటన్ క్లాత్. నిజంగా ఇవి కూడా ఒక మంచి ట్రెండింగ్ sarees అండి. అంటే ఎలాంటి ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంత మంచి క్లాత్, అంత మంచి ట్రెండింగ్ డిజైన్స్ అన్నమాట. టాజిల్స్ అనేవి వచ్చాయి. అలానే ఈ జర్రీ అనేది ఇచ్చారండి, చిన్న బార్డర్ జర్రీ, దాంట్లోనే డీటెయిల్ గా ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. అండ్ మధ్యలో మనకి బుటీస్ వచ్చాయి, ఫ్లవర్ బుటీస్. టోటల్ గా ఇది జర్రీ తోటే వచ్చిందండి. అండ్ శారీ చూసేద్దామండి. శారీ వచ్చేసేసి చెప్పాను కదా జామున్ కలర్ అని, మంచి చిన్న బార్డర్, ఫ్లవర్ బార్డరే. అండ్ బుటీస్, ఫ్లవర్ బుటీస్ వచ్చాయి మధ్యలో. అండ్ కింద కూడా చిన్న బార్డరు, పైన కింద ఈ చిన్న బార్డర్స్ తోటి కంటిన్యూ అయిందండి శారీ మొత్తం. ఫ్లవర్ బుటీస్ వచ్చాయి మధ్యలో. అండ్ కట్టుకుంటే ఏ ఏజ్ వాళ్ళకైనా అద్దరిపోతుంది అనమాట ఈ శారీ. టోటల్గా శారీ కట్చింగ్ వరకు ఇలానే కంటిన్యూ అయిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది. డార్క్ గ్రీన్ మీద సేమ్ ఇందాక పళ్ళులు ఏవైతే మనం చూసామో చిన్న బార్డర్, ఫ్లవర్ బుటీస్, ఇంకా కింద వచ్చేసి చిన్న బార్డర్. మనకి ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ శారీ కూడా నేను 100% రికమెండ్ చేస్తున్నానండి. క్లాత్ అంత బాగుంది అండ్ బడ్జెట్లో వచ్చింది కాబట్టి వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అనేవి ఉన్నాయి. మీకు ఇష్టమైన కలర్ గ్రాబ్ చేసుకోండి. నేను వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడే ఈ బ్యూటిఫుల్ శారీ డెలివరీ అయిందండి. యాక్చువల్గా నేను ఈ వీడియోలోనే ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. కరెక్ట్గా ఎడిటింగ్ టైంకి వచ్చేసింది అనమాట. ఈ ఆర్గాన్జా టిష్యూ శారీ ఎంత బాగుందంటే నిజంగా అండి చాలా బాగుంది. బ్లాక్, టోటల్ బ్లాక్ అన్నమాట. మనకి పళ్ళు పాటు చూడండి ఎంత బాగా ఇచ్చారో, చాలా బాగుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసేసి మనకి గోల్డ్, ఈ పింక్ ఇంకా బ్లాక్ అన్నమాట. గోల్డ్ జరీ తోటి వచ్చిందండి. బ్యూటిఫుల్ జరీ. అంటే కొంచెం ఈ జామ్దాని స్టైల్ అనేది ఈ శారీలో ఇంక్లూడ్ అయిందండి. జామ్దాని శారీస్ కూడా ఇట్లానే ఉంటాయి అన్నమాట. అండ్ మనకి పైన బార్డర్ చూస్తే ఇలా టెంపుల్ బార్డర్ లాగా ఇచ్చారు, చిన్న బార్డర్. అండ్ ఇది చూడండి, ఇది టోటల్ గా పళ్ళు, చిన్న పళ్ళు లాగా ఇచ్చేసారండి. అంటే డిజైన్ అనేది ఇలా ఇచ్చారనమాట, డిఫరెంట్ గా ఆర్చ్ లాగా ఇచ్చారు. అండ్ కింద బార్డర్ కూడా చిన్న బార్డర్ ఏనండి. ఇప్పుడు శారీలోకి వచ్చేద్దాము. పైన బార్డర్ టెంపుల్ బార్డర్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి టోటల్ గా మనకి జామ్దాని వీవింగ్ లాగానే వచ్చిందండి. నాకు ఈ శారీ చూడగానే అదే అనిపించింది. ఎవరైనా జామ్దాని శారీస్ కోసం వెతుకుతున్నట్టయితే నేను ఇందాక చూపించిన వైట్ అండ్ ఈ బ్లాక్ రెండు జామ్దాని థీమ్ లో వచ్చిన శారీస్ అనమాట. మనకి చూడండి శారీ అసలు ఎంత బాగుందో. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయో లేవో చూడాలి.
నేనైతే దీని లింక్ ఇస్తానండి, గ్రాబ్ చేసుకోండి అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే. అండ్ లాస్ట్ వరకు చూడండి, అసలు మనకి ప్లెయిన్ పార్ట్ ఎక్కడ రాలేదు, కట్చింగ్లో రన్నింగ్లోనే వచ్చేసేది మొత్తము డిజైన్ అంతా సేమ్ మన శారీలో ఎలా వచ్చింది అలా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మనకి బ్లాక్ ఇంకా ఈ ఇదేమంటారు పింక్ బార్డర్ అనేది ఇచ్చారు. అండ్ కింద కూడా పింక్ బార్డర్ వచ్చిందండి. మనకి ఇష్టం వచ్చినట్టుగా స్టైల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది శారీ వేర్ చేసుకుంటే. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక శారీ అండి, మష్రూ సిల్క్ అన్నట్టు ఉందండి. ఇది చూడండి, ఇది వచ్చేసేసి పళ్ళు పట్టు అనమాట. టోటల్గా మనకి ఈ జర్రీ వీవింగ్ విత్ బ్రొకెట్స్ వచ్చిందండి. పళ్ళు పట్టు వచ్చేసేసి కలర్ కాంబినేషన్ వచ్చి మనకి కనకాంబరం కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. బ్లూ కలర్ కాంబినేషన్ కదా, వైలెట్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళులో మనకు కొంచెం ఈ కలర్ నేతలో బ్లూ అయిపోయింది అనమాట. కింద వచ్చేసి లాంగ్ బార్డర్, పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ అనేది ఇచ్చారండి. చెప్పాను కదా శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి కనకాంబరం కలర్ అని. కనకాంబరం కలర్ కి ఈ వైలెట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. డిఫరెంట్ గా మనకి బార్డర్ అనేది వచ్చింది, పైన చిన్న బార్డర్ ఇచ్చారు. శారీలో ఏంటంటే డిఫరెంట్ పెద్ద మామిడి పిందెలు అనేవి వచ్చాయండి. టోటల్ గా పెద్ద మామిడి పిందెలు కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఇది పెద్ద మామిడి పిందెలు అండ్ కింద వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. అండ్ టోటల్ గా ఇవే మామిడి పిందెలు కంటిన్యూ అయినాయండి శారీలో. మీరు చూస్తున్నట్టయితే పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్, ఈ మామిడి పిందెలు ఇవేనమాట శారీ మొత్తంలో. అండ్ ఎక్కడ ప్లెయిన్ పార్ట్ రాలేదు, డిఫరెంట్ శారీ. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయండి, different sari. And next blouse చూసుకుందాము. బ్లౌజ్ అయితే మనకి బ్లూ షేడ్ లో వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా మంచిగా ఉందన్నమాట. అండ్ పైన వచ్చేసి చిన్న బార్డర్, దీంట్లో లైన్స్ వచ్చాయి చూడండి, పింక్ కలర్ లైన్స్. అండ్ కింద వచ్చేసి మనకి ఈ గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది ఇట్లా, చాలా బాగుంది. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన నచ్చితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And అలానే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేయటం వల్ల నాకు ఎంతో కొంత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, హైప్ మీద క్లిక్ చేయండి. హైప్ మన కమెంట్ సెక్షన్ దగ్గరనే, మీకు ఒకవేళ కమెంట్ సెక్షన్ దగ్గర హైప్ కనిపించకపోతే ఒకసారి కమెంట్ సెక్షన్ బాక్స్ ఏదైతే ఉంటుందో ఇలా అనండి, ఒకసారి స్వైప్ చేయండి, మీకు అక్కడ హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. నేను మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And bye bye.